జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మవారి యొక్క మాట లేదా మంత్రము అనొచ్చండి. అమ్మవారి యొక్క నామాన్ని మనము ఈ విధంగా జపించడం వలన మన జీవితంలో మనకి ఏవైతే జరగనే జరగవు అని మనము అనుకుంటూ ఉంటామో అటువంటి కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరు తీరుతుందండి. మరియు మన యొక్క అందాన్ని పెంచే అందము అంటే బయటికి కనిపించే అందమే కాదండి, మానసికంగా మనము మంచితనంగా మన యొక్క అందాన్ని అనేది పెంచడంలో ఈ మంత్రము కూడా సహాయపడుతుంది. అందమే కాదండి, అంటే తరువాత మన యొక్క ఐశ్వర్యము, మన యొక్క విజయానికి చిహ్నము. ఎక్కడికి వెళ్ళినా సరే మీరు నలుగురిలో కూడా పేరు ప్రఖ్యాతులు పొందాలి అన్నా సరే, మంచి ధనరాబడి అనేది మనకి కలగాలి అన్నా, ఏది ఎలాగున్నా సరే అంతా మంచి అనేది మనకి జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నామాన్ని లేదా మంత్రాన్ని గనక పఠిస్తే, జపిస్తే ప్రతిరోజు కనీసము 3 సార్ల నుంచి మీ ఓపిక అండి. ఆ మంత్రము ఎలాగైనా పనిచేస్తుంది. మనము చదివే కొలది ఆ మంత్రము అనేది పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదవాలండి. అమ్మ వారాహి అమ్మని నమ్మని వారంటూ ఎవరూ ఉండరు. అమ్మ అన్ని రకాల అమ్మలు అంటే లక్ష్మీదేవి కానీ మనకి పార్వతీదేవి అయినా ఎవరైనా సరే అమ్మవారే. మనము అమ్మవారిని మనస్ఫూర్తిగా మనము ప్రార్థిస్తే, పిలిస్తే మన యొక్క కష్టాలని తీర్చే ఏకైక దైవము అమ్మవారే. అందులో వారాహి అమ్మవారు ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉండి ప్రతి ఒక్కరి కోరికలను కూడా నెరవేరుస్తున్న అమ్మవారు. రాత్రి దేవతగా పేరొందిన ఈ అమ్మవారికి మనము నేతితో దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఒక ఎర్రటి పుష్పాన్ని మనము అమ్మవారికి అలంకరిస్తే చాలండి. ఇంట్లో దేవుడి బొమ్మ లేనివారైనా సరే మనము దీపంలోనే సర్వదేవతలు ఉంటారు కాబట్టి ఆ దీపాన్ని మనము అమ్మవారి కింద మనము కొలవచ్చండి. అమ్మని మనము పిలిస్తే తప్పకుండా మనము ఆర్తితో భక్తితో ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుస్తూ ఉంటారో వాళ్ళకి అమ్మ కృప అనేది తప్పకుండా ఉంటుంది. ఒక్కసారి అమ్మవారి కృపకు కనుక మీరు పరిపూర్ణులు అయితే అమ్మ మిమ్మల్ని సదా కూడా రక్షిస్తూనే ఉంటుందండి. అలాంటి వారాహి అమ్మవారిని ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా పూజించవచ్చండి. అంటే నాన్ వెజ్ అనేది తినకుండా మనము కనీసం మంగళ శుక్రవారాల్లో, అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి దినాల్లో గనక అమ్మవారిని పూజిస్తే మంచి పరిణామాలు, మంచి రిజల్ట్స్ అనేవి మనందరి జీవితాల్లో కూడా కలుగుతాయన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కాబట్టి అమ్మవారి నామాలు చాలా ఉంటాయి. ఆ నామాల్లో మనకి సౌజన్యము అంటే మనకి ఎంతో అందాన్ని, పేరు ప్రఖ్యాతులను, ఐశ్వర్యాన్ని సమర్పించేటటువంటి అమ్మవారి యొక్క ఒక చక్కటి నామము అనేది ఉందండి. అదే మనము త్రికరణ శుద్ధిగా మంత్రంగా భావించి ప్రతిరోజు గనక ఉదయం లేచిన వెంటనైనా సరే, రాత్రి పడుకునే ముందైనా సరే, మీరు ఫ్రెష్గా ఉన్న ఏ సమయంలో అయినా సరే అమ్మవారి యొక్క ఈ నామాన్ని ప్రతిరోజు ఎవరైతే జపిస్తూ ఉంటారో, ఆ నామంతో పిలుస్తూ ఉంటారో తప్పక అమ్మవారు పలుకుతారు అనడంలో సందేహం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నామాన్ని మనము చాలా చిన్న నామము, ఎంతో అద్భుతమైన నామము, పవర్ఫుల్, చాలా శక్తివంతమైన నామము అండి. ఈ నామాన్ని కనుక మనము ప్రతిరోజు 11 సార్లు కనుక జపిస్తే మంచి మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఓపిక ఉండి 108 సార్లు కనుక రోజు చదువుతూ ఉంటే ఇక మీకు తిరిగే ఉండదండి. ఆ మంత్రము ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఆ మంత్రము సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి అనే ఈ మంత్రాన్ని కనుక మీరు వీలైనన్ని సార్లు ఆ అమ్మవారి యొక్క మంత్రాన్ని లేదా మాటను, అమ్మవారి నామాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో తప్పకుండా వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి అమ్మవారు కలిగిస్తారు అనడంలో మాత్రము అతిశయోక్తి మాత్రము లేదండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇక్కడ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. భక్తితో అమ్మవారు ఉన్నారు, మమ్మల్ని కాపాడుతారు అనే నమ్మకం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండండి. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు జపిస్తే మాకు అవ్వటం లేదని. మీరు త్రికరణ శుద్ధిగా నమ్మకంతో మీ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ తీసేసి అమ్మ మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మీరు కలిగి ఉండి అమ్మ నువ్వే దిక్కు అనుకుని ఆర్తితో భక్తితో గనక మీరు జపిస్తూ ఉంటే మీ జీవితంలో చక్కటి అద్భుతాల్ని మాత్రం అమ్మవారు తప్పకుండా సృష్టిస్తారు అనడంలో మాత్రము సందేహము అయితే లేదండి. నమ్మకున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు కనీసం ఒక 21 రోజులు త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తితో అమ్మవారిని ఈ నామంతో పిలవండి. తప్పకుండా అమ్మవారు మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలను తీసుకొస్తారు. మంచి అందాన్ని, ఐశ్వర్యాన్ని కూడా మీ జీవితంలో కలిగేలాగా చేసి ప్రతి చోట కూడా మీకు విజయం కలిగేలాగా చేస్తారు. జై వారాహి మాతా.